రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం రాజేష్ dairyfarmలో ఉన్నాం. అన్న నమస్తేనా?
నమస్తే అండి.
ఒక్కసారి మీ చేతిలో పట్టుకున్న గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరానా? ఏ బ్రీడు, రెండో ఈతలో డెలివరీ అయిందా?
ఇది సెకండ్ ఈనిందండి, రెండే ఈనింది. ఇది బూరి గేదె అండి. ఇదిగో ఆడదోడ పెట్టింది మూడో రోజు.
బూరి చూసుకోవచ్చు, ఇది సేమ్ కలర్, సేమ్ ఇది బూరి, సేమ్ వైట్లో పుట్టింది.
మీకు ఆరు ఆరు పన్నెండు లీటర్ల గ్యారంటీకి ఇస్తానండి.
ఎన్ని రోజులు అయిందన్నా ఇది డెలివరీ అందా?
ఇది మూడో రోజు అండి.
మూడు రోజులు అయింది టైం. అయితే ఇప్పుడైతే ఎన్ని లీటర్ల పాలు రెడీ ఉన్నాయన్న దీని దగ్గర?
ఇప్పుడైతే మీకు ఆరు ఆరు పన్నెండు అవుద్దండి.
పన్నెండు లీటర్లు. ఓకే, పన్నెండు.
రాజేష్ dairyfarmలో ఉన్నదే, జగ్గంపేట దగ్గర మరిపాక.
ఓకే, పన్నెండు. ఈ ఈ గేదె కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేసుకొని తీసుకోవచ్చు.
ఇంకో తల్లి పిల్ల ఆడదూడ, చాలా number one sir.
ఆడదూడ ఉంది, same Same కలర్లో ఉంది. మీకు సైజ్ చూసుకోవచ్చు.
Size size చూడండి, హెవీ సైజు.
బూరి బ్రీడ్ చాలామంది ఇష్టపడతారు. మీకు బూరి బ్రీడ్ కావాలంటే, గేదె కావాలంటే ప పన్నెండు లీటర్లు అన్న ఈయన పన్నెండు ఆర్ఆర్ ఆర్ఆర్ఏ పెట్టుకోవచ్చు.
అంతే అండి, ఆరారే.
ఇంకా పన్నెండు లీటర్లు అని చెప్తున్నారు. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నా?
మేపుకుంటే పెరుగుద్దండి, ఓ లీటర్ పెరిగిద్ది.
మేపుతో మనం వేసి మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇక్కడ చూసుకోవచ్చు. మూడు రోజులు అవుతుంది డెలివరీ. ప్రజెంట్ ఎన్ని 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 లీటర్లు పాలు ఇస్తుందని అందాజ ఇది ఐదు అయితే అవుతుందని చెప్తున్నారు.
ఇప్పుడైతే ఐదు ఐదు అవుతుందండి. మీకు ఆరు ఆరు గ్యారంటీకి ఇస్తున్నాను.
చూసుకోవచ్చు మీరు, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. కానీ రేటు విషయం వస్తే మన ఫామ్లో ఎంత నుంచి ఎంత ఉన్నాయి?
తొంభై నుంచి లక్ష యాభై వేలు వరకు ఉన్నాయండి.
ఓకే, తొంభై నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి ఉంటుంది.
అరే
అని ఒక్కసారి ఫోన్ నెంబర్ చెప్పరా?
nine four three eight one two three one two three అండి.
ఓకే
నా ఫోన్ నెంబర్ వచ్చి రాజేష్ dairyfarm, Rajahmundry దగ్గర జగ్గంపేట మండలం మరిపాక గ్రామం అండి. రోడ్డు సైడ్గా ఉంటుంది నా dairyfarm.
ఓకే
ఎప్పుడు వచ్చినా ఇరవై ఐదు గేదెలు ఉంటాయి నా దగ్గర.
ఓకే
ట్రాన్స్పోర్ట్ అనేది నా దగ్గర గేదెలు తీసుకోండి, ఫ్రీగా ఇస్తాను.
ఓకే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ అని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
సైజ్ చూడండి ఎంత సైజు ఉంది ఇది.
చూసుకోవచ్చు, బూరి బ్రీడ్కి సంబంధించిన గేదె చూసుకోవచ్చు. ఓకే రాజేష్ అన్న, thank you.
అలా సార్.